Audio Jungle. Audio Jungle.
దగ్గర నుంచి సార్.
రండమ్మా, ఇటు రండి. రండమ్మా, వాటర్ తీసుకో. రండి సార్, వాటర్ తాగెళ్తారు, రండి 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 రండి. ఈరోజు ఈ కార్యక్రమం ఐఎంఆర్ మోహన్ రావు, మేము మధుబాబు గారని పిలుస్తాం అందరూ. ఈ ఊళ్ళో కామన్ మ్యాన్కి అవసరమైన విషయాలన్నీ కూడా ఆయన పట్టించుకోవటం, రూరల్ ఏరియాలో కూడా పెట్రోల్ బంకులు అవి డెవలప్ చేయటం, ఈ స్వీట్ మ్యాజిక్ అనే దాన్ని విజయవాడ నుంచి ఇక్కడికి పాపులర్ చేసి, తర్వాత ఈ సెంటర్లో ఎక్కడ నీళ్ళు లేకుండా బస్సు స్టాప్ ఉండటం వల్ల వీళ్ళకి మంచినీళ్ళు అందుబాటుగా ఉంటే ఈ రెండేళ్ళు చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి అభినందిస్తూ వారిని మా స్నేహితుడిగా చెప్పుకోవటానికి మేము ఎక్కువ సంతోషపడతాం. ప్రత్యేకంగా వాకర్స్లో ఏరియా వైస్ ప్రెసిడెంట్ కూడా చేశారు ఆయన. ఫ్యూచర్లో ఇంటర్నేషనల్ నాయకత్వానికి కూడా వారు రావాలని, మాతో సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమానికి నన్ను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పద్ధతిలో ఇక్కడ పిలవటం, ఇది ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయమని వారిని అభినందిస్తూ, ప్రజలకు ఉపయోగపడి ఏ పని చేసినా కూడా మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ యాక్టివిటీస్లో ఉన్నాం కాబట్టి వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలని కోరుకుంటున్నాం. Thank you.
వాకర్స్ ఇంటర్నేషనల్ స్ఫూర్తితో వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయిన మా గురువు గారు శ్రీ వల్లూరుపల్లి మురళీమోహన్ రావు గారు తనకి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా వీలు చూసుకొని వచ్చి మా ఈ చిన్న ప్రయత్నం, ఎందుకంటే వారి స్ఫూర్తితోటే మేము ఈ సేవా కార్యక్రమం ప్రారంభించాం. వచ్చి ఓపెన్ చేసినందుకు వారికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సామాన్య ప్రజలకి దాహార్తి తీర్చే ఈ చిన్న చిరు ప్రయత్నాన్ని ప్రజలందరూ స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మాకు కలగజేసిన ఫ్యాక్ట్ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మధుబాబు గారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, పది మంది ఉపయోగపడ ఉపయోగపడే పనులు చేయటం ఆయనకి బాగా అలవాటు. అలాగే ఈ వేసవికాలంలో ఈ యొక్క సమ్మర్లో మామూలు రోడ్డు మీద వెళ్ళే ప్రజలకి దాహార్తి తీర్చడానికి ఈ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఆయనకి మేము ఈ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం.
మా పాప వాటర్ తాగరా
ఏం లేదు, కాశీ కాశీ నీళ్ళు తాగే అలవాటు కదా ఇంటి దగ్గర ఈ నీళ్ళు బయట తాగ.
మోహన్ రావు మధుబాబు అంటారు. ఈయన వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మురళీమోహన్ రావు గారని వల్లూరుపల్లి.
ఎన్ని కోట్లున్నా ఈ ధర్మం అనేది చాలా మంచిది.
మాకు కూడా వాకర్స్ ఇంటర్నేషనల్ వారి స్ఫూర్తి మాస్టర్, వాకర్స్ ఇంటర్నేషనల్ వారి స్ఫూర్తే,
అవునవునవును. అదే అదే. ఓకే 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 ఓహో, మంచి సార్, మంచి ప్రోగ్రామ్.
ఎందుకన్నా వారి స్ఫూర్తి కనుక వారే ఓపెన్ చేశారు.